Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జయనందన్ తన పియ్యే కళ్లకు గంతలు కట్టి కాళ్ల దగ్గర గాజు పెంకులు వేస్తాడు. ఇక మెల్లగా ఒక బాక్స్లో నుంచి ఎలుకను బయటికి తీస్తాడు. నేను అసలే టెన్షన్లో ఉంటే ఇంకొంచెం టెన్షన్ పెట్టాలని చూసావు, నిన్ను వదిలిపెట్టను అని జయనందన్ మనసులో అనుకొని ఆ ఎలుకను తీసుకెళ్ళి తన పిఏ తలపైన వదిలేస్తాడు. ఆ ఎలుక మెల్లగా పిఏ షర్ట్లో దూరుతుంది. సార్ ఏం చేస్తున్నారు? సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానంటూ చక్కలు గింతలు పెడుతున్నారేంటి అని చెప్పి పిఏ అడుగుతూ ఉంటాడు. చక్కలు గింతలుగా ఉన్నాయా పిఏ అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటో ఇస్తే తీసుకొని ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను అని చెప్పి పిఏ చెప్తూ ఉంటాడు. ఎంజాయ్ చేద్దు కానీ టూ మినిట్స్ ఆగు వైకుంఠం అని చెప్పి జయనందన్ అంటాడు. అబ్బా చక్కలు గింతలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి వైకుంఠం అటు ఇటు పరిగెడుతూ ఉంటాడు. అప్పుడు వైకుంఠం కాళ్ళకి గాజు పెంకులు గుచ్చుకుంటాయి. అబ్బా కాళ్ళకేంటో గుచ్చుకున్నాయి సార్ అని చెప్పి వైకుంఠం అంటూ ఉంటాడు. నువ్వు అలానే పరిగెట్టాలి అని చెప్పి జయనందన్ అంటాడు. ఏంటి సార్ కళ్ళకు గంతలు కట్టి కింద కాళ్ళకేవో గుచ్చుకునేలా చేస్తున్నారు అని చెప్పి వైకుంఠం అడుగుతూ ఉంటాడు. నువ్వు కళ్ళకి గంతలు ఊడదీయటానికి వీల్లేదు, నువ్వు అలానే పరిగెత్తాలి వైకుంఠం, పరిగెత్తు, లేకపోతే షూట్ చేస్తాను అని చెప్పి జయనందన్ వైకుంఠాన్ని బెదిరిస్తూ ఉంటాడు. సార్ ఏం చేస్తున్నారు సార్, కాస్త తెలిసేలా చేయండి సార్ అని చెప్పి వైకుంఠం అంటూ ఉంటాడు. తెలిసేలా చేయటానికా నీ కళ్లకు గంతలు కట్టింది అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. సార్ నేనేం తప్పు చేశాను సార్, ఏ పాపం చేశాను సార్, మీ కింద పియ్యగా పనిచేయడం నేను చేసిన తప్ప సార్ అని వైకుంఠం అడుగుతూ ఉంటాడు. నువ్వు నా కింద పియ్యగా పనిచేయటం తప్పు కాదు వైకుంఠం, నేను అసలే జాను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని టెన్షన్లో ఉంటే నన్ను నీ బర్త్డే గుర్తులేదంటూ మరికొంత టెన్షన్ పెట్టావు. నన్ను టెన్షన్ పెట్టినందుకు నీకు నేను ఇస్తున్న పనిష్మెంట్ వైకుంఠం అని చెప్పి జయనందన్ అంటాడు. వామ్మో ఓర్ నాయనో, ఇదేం పనిష్మెంట్ రా దేవుడా, సర్ప్రైజ్ పేరుతో ఇంటికి పిలిచి పనిష్మెంట్ ఇచ్చారు, నా కాళ్లకు ఏంటో గుచ్చుకుంటున్నాయి, అవేంటో కనీసం చెప్పండి సార్ అని చెప్పి పిఏ అడుగుతూ ఉంటాడు. గాజు పెంకులు ముక్కలు అని చెప్పి జయనందన్ అంటాడు. వామ్మో గాజు పెంకులు నా కాళ్ళ దగ్గర వేశారా అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. మరి నా షర్ట్లో ఏముంది సార్, నాకెందుకు చక్కలు గింతలు పెడుతున్నాయి అని వైకుంఠం అడుగుతూ ఉంటే ఎలుక పిల్లని వేశాను అని చెప్పి జయనందన్ అంటాడు.
సార్, ఇలాంటి టార్చర్ ఎవరూ చెయ్యరు సార్, తప్పైపోయింది సార్, నన్ను వదిలిపెట్టండి సార్, ఇంకొకసారి బర్త్డే అంటూ మీకు ఫోన్ చేయండి సార్ అని చెప్పి వైకుంఠం అంటూ ఉంటాడు. వదిలేదు లేదు వైకుంఠం, జాను నాకు ఫోన్ చేసే వరకు నువ్వు ఇలా ఇక్కడే ఉండాలి. ఆ ఎలుక నీకు చక్కలు గింతలు పెడితే నువ్వు గాజు పెంకులు తొక్కాలి, నీ కాళ్ల నుంచి రక్తం వస్తూ ఉండాలి, అది చూసి నేను సంతోషపడతాను అని చెప్పి జయనందన్ వైకుంఠాన్ని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కనిష్క కంగారు పడుతూ ఉంటుంది. వీళ్ళకు పాయిజన్ బాటిల్ దొరికింది, ఆ పాయిజన్ బాటిల్ నేనే కొన్నట్టు వీళ్ళ ఎంక్వైరీలో తెలిసిందే అనుకో, ఇక నా బ్రతుకు బస్టాండే అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. వీళ్ళు పాయిజన్ బాటిల్ని కనిపెట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఆ బాటిల్ని నేనే కొన్నానని కూడా తెలుసుకుంటారు. అప్పుడు నా పరిస్థితి ఏంటి? కోర్టులో ఆ సీనయ్య లక్ష్మి పాయిజన్ కలపలేదని నిరూపిస్తారు, పాయిజన్ బాటిల్ కొన్నది నేనేనని నిరూపిస్తారు. కాబట్టి నాకు ఖచ్చితంగా జైలు శిక్ష పడుతుంది, అప్పుడు మా నాన్న పదవి కూడా పోతుంది అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. వీటన్నిటికంటే వీళ్ళందరి కాళ్ల మీద పడి పాయిజన్ కలిపింది నేనేనని ఒప్పుకుంటే కొడితే నాలుగు దెబ్బలు కొడతారు, అసహించుకుంటే అసహించుకుంటారు, కానీ జైలు శిక్ష కంటే ఇదే బెటర్ కదా అని కనిష్క మనసులో అనుకుంటుంది. వెంటనే మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఏంటా విషయం కనిష్క అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. మావయ్య, పులిహోరలో పాయిజన్ కలిపింది నేనే అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా కనిష్క వైపు చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు కనిష్క అని బసవరాజు అంటూ ఉంటాడు. అవును మావయ్య, పాయిజన్ నేనే కలిపాను. పాయిజన్ పులిహోరలో కలిపితే తులసిని అందరూ నిందిస్తారు, కీర్తి చనిపోతుంది, కీర్తి చనిపోతే తులసిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు, అప్పుడు సంతోషంగా సిద్ధుని పెళ్లి చేసుకోవచ్చు అనుకున్నాను మావయ్య, అందుకే పులిహోరలో నేనే పాయిజన్ కలిపాను, నేను చేసింది తప్పే మావయ్య, నన్ను క్షమించండి అని కనిష్క అంటూ ఉంటుంది. ఇక విశాలాక్షి కోపంగా కనిష్క దగ్గరకు వెళ్ళి, నా కొడుకుని పెళ్లి చేసుకోవాలనుకోవటం తప్పు కాదు, అందుకుగాను నా కూతుర్ని చంపాలనుకుంటావా, నీకెంత ధైర్యం, నువ్వు అసలు ఆడదానివేనా అని చెప్పి కనిష్క చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తూ ఉంది. అత్తయ్య అది కాదు అని కనిష్క అంటూ ఉంటే, అసలు నీలాంటిది బ్రతకటానికి వీల్లేదే, నీలాంటిది మా ఇంట్లో ఉండటానికి వీల్లేదే అని చెప్పి విశాలాక్షి ఇంకా కనిష్కను కొడుతూ ఉంటుంది. ఎంత ధైర్యం, పులిహోరలో పాయిజన్ కలిపి నా తల్లిదండ్రులను దోషిగా కోర్టులో నిలబెట్టిందే కాకుండా నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేసి నా భర్తను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉందామనుకున్నావా? నీ అంతు తేలుస్తాను కనిష్క అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ప్లీజ్ తులసి, నేను చేసింది తప్పే, నేను చేసింది తప్పని ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు తులసి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యను అని కనిష్క అంటూ ఉంటుంది. నీలాంటి పాపాత్ముల్ని క్షమించకూడదు, నీలాంటి దానికి శిక్ష పడాల్సిందే అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ప్లీజ్ తులసి, నాకు శిక్ష పడేలా చెయ్యొద్దు, నేను చేసిన తప్పు ఒప్పుకుంటున్నాను కదా, ఇంకోసారి తప్పు చేయనని చెప్తున్నాను కదా, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను తులసి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక కనిష్క తులసి కాళ్ల మీద పడి, తులసి నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చెయ్యను తులసి అని చెప్పి అంటూ ఉంటే, తులసి తప్పు చేశానని ఒప్పుకుంటుంది కదా, కాళ్ల మీద కూడా పడింది, క్షమించు తులసి, ఈ కనిష్కను కోర్టుకు తీసుకెళ్తే జీవితాంతం జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. అసలే పెళ్లి కావాల్సిన ఆడపిల్ల, తనకు అంత పెద్ద శిక్ష వేయకు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. నీలాంటి దాన్ని ఇంట్లో ఉంచకూడదు పద అని చెప్పి తులసి కనిష్క మెడ పట్టుకొని ఇంట్లో నుంచి లాక్కెళ్తూ ఉంటుంది. తులసి ఆగమ్మా అని బసవరాజు అంటూ ఉంటాడు. ఏంటి మావయ్య, ఈరోజు మీ కూతుర్ని చంపాలని చూసింది, రేపు అవసరమైతే మిమ్మల్ని కూడా చంపాలని చూస్తుంది. అలాంటి ఈ కనిష్కను ఇంకా మీరు క్షమిస్తారా, ఇంట్లో ఉండనిస్తారా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇక బసవరాజు ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడు. తులసి మాట్లాడింది కరెక్టే నానా, ఈరోజు కీర్తిని చంపాలనుకున్న కనిష్కకు రేపు మిమ్మల్ని చంపటం పెద్ద పనేం కాదు నానా. ఇలాంటి కనిష్క మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు. తులసి ఎలాంటి శిక్ష వేసినా మనం ఎవరం మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. తులసి నువ్వు ఎలా శిక్షించాలనుకుంటే అలా శిక్షించు, మేమెవరం కూడా అబ్జెక్షన్ చెప్పము అని చెప్పి సిద్ధు అంటాడు. ఈ కనిష్క ఇక మీదట మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి తులసి కనిష్కను మెడపట్టి ఇంట్లో నుంచి లాక్కెళ్ళి బయటకు గెంటేస్తుంది. ఇక అప్పుడే మునుస్వామి బసవరాజు ఇంటి దగ్గరకు వస్తాడు. కనిష్కను మెడపట్టి బయటకు గెంటేయటం చూసి, అమ్మ కనిష్క, నిన్ను వీళ్ళేంటమ్మా మెడపట్టి బయటకు గెంటేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీ కూతురు ఏం చేసిందో తెలుసా అని తులసి మునుస్వామిని అడుగుతూ ఉంటుంది. నా కూతురు ఏం చేస్తే మాత్రం ఇంట్లో నుంచి బయటకు గెంటే అంత దమ్ము ధైర్యం మీకెక్కడి నుంచి వచ్చింది అని చెప్పి మునుస్వామి అడుగుతూ ఉంటాడు. మీ కూతురు చేసిన తప్పేంటో తెలిస్తే నరికి పోగులు పెడతారు అని చెప్పి తులసి అంటుంది. అమ్మ కనిష్క, అసలేం జరిగింది నువ్వు చెప్పు అని చెప్పి మునుస్వామి అడుగుతూ ఉంటాడు. ఇక కనిష్క తలదించుకుంటుంది. చేసిన తప్పు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతుంది. మీ కూతురు ఏం తప్పు చేసిందో నేను చెప్తాను అని చెప్పి తులసి అంటుంది. చెప్పు, నా కూతురు ఏ తప్పు చేసింది అని చెప్పి మునుస్వామి అడుగుతూ ఉంటాడు.
మా కీర్తిని చంపాలని పులిహోరలో పాయిజన్ కలిపింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. పులిహోరలో పాయిజన్ కలిపిందని ఈ మునుస్వామి కూతుర్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారా? ఏయ్ బసవరాజు, నా కూతుర్ని ఎంతో గౌరవంగా నీ ఇంటికి తీసుకొచ్చుకున్నావు. ఇప్పుడు నా కూతుర్ని ఈ తులసి మెడపట్టి బయటకు గెంటేస్తుంటే చూస్తూ ఊరుకుంటావా? నిన్ను వదిలిపెట్టను బసవరాజు, నీకు ఎమ్మెల్సీ సీటు ఎలా వస్తుందో చూస్తాను అని చెప్పి మునుస్వామి బసవరాజును బెదిరిస్తూ ఉంటాడు. మావయ్య మీరేం బాధపడకండి, మీకు ఎమ్మెల్సీ సీటు ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే జనాల్లో మీకు ఉన్న పలుకుబడేంటో నాకు బాగా తెలుసు. ఈ మునుస్వామి మిమ్మల్ని బెదిరిస్తున్నాడు, ఈ మునుస్వామి మాటలు పట్టించుకోకండి అని చెప్పి తులసి అంటుంది. ఏయ్ తులసి, నేనంటే ఏంటో ఈ బసవరాజుకే కాదు నీకు కూడా తెలిసేలా చేస్తాను. అమ్మ కనిష్క రామ్మా వెళ్దాం అని చెప్పి మునుస్వామి కనిష్కను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తులసి, బసవరాజు కుటుంబం అందరూ కూడా ఇంట్లోకి వస్తారు. ఇప్పటికైనా నిజమేంటో అర్థమైంది కదా, నా తల్లిదండ్రులు నిర్దోషులని తెలిసింది కదా, రండి కోర్టుకు వెళ్దాం, వాళ్ళు ఏ తప్పు చేయలేదని నిరూపిద్దాం అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కీర్తి మెల్లగా బయటికి వచ్చి, తులసి నేను కోర్టుకు వస్తాను, అత్తయ్య మావయ్య ఏ తప్పు చేయలేదు, పాయిజన్ కలిపింది వాళ్ళు కాదని జడ్జి గారికి నేను చెప్తాను అని చెప్పి కీర్తి అంటుంది. Thank you వదిన, పద వెళ్దాం అని చెప్పి తులసి, కీర్తి, సిద్ధు, జాను అందరూ కలిసి కోర్టుకు బయలుదేరతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.